హాయ్ అందరికీ, dondakaaya fry టేస్టీగా రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చాలామంది దొండకాయ కర్రీ కన్నా ఫ్రైని ఎక్కువగా ఇష్టపడతారు కదండి. అలాంటి వారి కోసం dondakaaya fry తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకి చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ముందుగా అర కేజీ దొండకాయలు తీసుకున్నానండి. దొండకాయలు ఫ్రైని ఎప్పుడు ఇలా సన్నంగా ఉన్న దొండకాయలు తీసుకుంటే పచ్చిగా బాగుంటాయండి, ఫ్రై కూడా చాలా బాగుంటుంది. దొండకాయలు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఫ్రైలోకి కావలసిన పదార్థాలు: ధనియాలు రెండు టేబుల్ స్పూన్స్, ఎండుమిర్చి పది, పల్లీలు రెండు టేబుల్ స్పూన్స్, వెల్లుల్లి ఐదు రెబ్బలు, అలాగే జీలకర్ర, కరివేపాకు, తగినంత సాల్ట్. తయారీ విధానం చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టేసుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుని వేగించుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే పల్లీలు కూడా వేసుకుని వేగించుకోవాలి. పల్లీలు కూడా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత పచ్చెనగపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు కూడా వేసుకుని వేగించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ధనియాలు కూడా వేసుకుందామండి. ధనియాలు కూడా వేసుకుని వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసి అలాగే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. దొండకాయలు కొద్దిగా మగ్గినాయి కదండి, ఇప్పుడు కలుపుకోవాలి.
అలాగే కొద్దిసేపు మళ్ళీ మగ్గించుకోవాలండి. దొండకాయలు మగ్గిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని కలుపుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకొని రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. లాస్ట్గా కొత్తిమీర వేసేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీగా మరి dondakaaya fry రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే.